కాలువల విషయంలో, ఆ ఎత్తిపోతల కాలువల విషయంలో మీరే ద్రోహం చేసినారని నిన్న ఒక ఆరోపణ చేసినాడు ఆయన.
కాలువలు
అంటే నిజమా అది?
ఏది పాలమూరు లిఫ్టా కేఎల్ఐ కెనాల్స్?
దాని ముందరి project
KLI canal Kalwakurthy lift. ఇప్పుడు ఆరోపణ చేయడం నేను చెప్తాను, నేను చెప్తాను, మీకు ఇంతకుముందు చెప్పిన మీరు వినలేదు.
ఆరోపణ, నేను కూడా ఆరోపణ అంటున్నాను.
ఇప్పుడు కల్వకుర్తి ప్రాజెక్టును దాని ఎగ్జాంపుల్ చెప్తాను సార్.
కల్వకుర్తిదే.
నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అయిన తర్వాత 15 రోజులు నిలువకే, అంతకుముందు చంద్రబాబు పీరియడ్లో ఎలక్షన్ల ముందు 2003 నవంబర్లో కేవలం 12 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ఆ రిజర్వాయర్కు ఆ కెనాల్కు టెండర్ పిలిచింది. అక్కడ దాకా నాకు తెలిసింది. ఇది ఏమైంది చూద్దామనే కింద వెళ్ళేసి నేను ఇదే జలసౌధకు పోయినా. జలసౌధ పోయిన తర్వాత బాబు ఎక్కడ దాకా వచ్చింది మా కల్వకుర్తి అడిగినా, సార్ టెండర్ పిలిచినామన్నారు. నాకు ఇవ్వండి అంటే ప్రింట్అవుట్ తీసి చూస్తే కొల్లాపూర్కు 30,000 ఎకరాలు ప్రపోజ్ చేసిండ్రు, నాగర్ కర్నూలుకు 90,000, అచ్చంపేట 70,000, అట్లా చేసి మొత్తం 2,50,000 చేసిర్రు. చూసి ఆ పేపర్ని అక్కడే చింపేసి ఇది తెలుగుదేశం ప్రభుత్వం కాదు అంటే కేవలం అప్పుడు నేను ఒక్కనే కాంగ్రెస్ ఎమ్మెల్యే, అచ్చంపేట నాగర్ కర్నూలు కల్వకుర్తి ముగ్గురు కూడా టీడీపీ ఎమ్మెల్యేస్. నాకు చూసి ఇంత దుర్మార్గం చింపేసిన తర్వాత వాళ్ళందరూ అధికారులు ఇవ్వండి అన్న, ఇది ఎట్లా న్యాయం అవుతుందా, ఎలా అంటే ఎక్కడ తగ్గాలి చెప్పండి సార్ అన్నారు. ఎక్కడ ఎందుకు తగ్గాలి, ఇక్కడి నుంచి మద్రాసు దాకా పోతున్నా ఆంధ్ర దాకా పోతా ఉన్నాయి, ఎందుకు తగ్గియాలి, కృష్ణా నీళ్ళు లేవా, ఎక్కడ తగ్గేదు, 2,50,000 ఎకరాలు 3,50,000 ఎకరాలు అని చెప్పి నేను ఆయకట్టును పెంచి 2,50,000 ఎకరాలు 3,50,000 ఎకరాలు చేసి ఆ ప్రకారం అడ్మిషన్ ఇప్పించి దానికి రిజర్వాయర్స్కు సంబంధించి 25 TM reservoir కూడా ఆన్లైన్ పెట్టడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ENC somebody from AP all officer అందరూ డిలీట్ చేసి పడేసిండు రిజర్వాయర్స్ను. నేను తర్వాత గొడవ చేసిన అట్ట చేసిన కింద దాని తర్వాత చూసుకోవాలి, అప్పటికే ఇదైపోయింది. సో దాని తర్వాత నేను అప్పుడు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే ఉన్నా, అయినా కూడా 2,50,000 ఎకరాలని 3,50,000 పెంచి ఎక్కడ తగ్గియకుండా ఆనాడు రైతాంగం మేలు జరగాలని చేసినాం. ఆరోపణ చేస్తే దానికి సహేతుకతో దానికి ఆధారం ఉండాలి. నేను ఎక్కడ కూడా అబద్ధాలు మాట్లాడ ఎప్పుడు కూడా నేను చెప్పిన దానికి 100% నేను సబ్స్టాండ్ చేసుకుంటాను.